VG 24 NEWSకి స్వాగతం. హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని అగ్రంపహాడ్ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గంగుల మహేందర్ భారీ మెజార్టీతో ఎన్నికయ్యారు. అగ్రంపహాడ్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నూతన సర్పంచ్గా ఎన్నికైన గంగుల మహేందర్ మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలకు, ఓటర్ మహాశయులకు తనపై నమ్మకంతో తమ అమూల్యమైన ఓటును వేసి గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అగ్రంపహాడ్ గ్రామ మౌలిక సమస్యలైన విద్యుత్, వీధి దీపాలు, పారిశుద్ధ్యం, డ్రైనేజీ తదితర సమస్యలను తెలుసుకొని గ్రామస్తులకు ఇచ్చిన వాగ్దానాలను స్థానిక పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సహాయ సహకారాలతో పూర్తి చేసి ఆత్మకూరు మండలంలోనే అగ్రంపహాడ్ గ్రామాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని సర్పంచ్ గంగుల మహేందర్ తెలిపారు.
నాకు ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ వచ్చింది. నన్ను మెజారిటీతో గెలిపించిండ్రు. దానికి కృతజ్ఞతగా మా జనాలకు, మా గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇప్పటి నుండి ఏ సంక్షేమ పథకాలు వచ్చినా మా ఎమ్మెల్యే దగ్గర పోయి తెచ్చి జనాలకు వెంటుంటా అని వేడుకుంటున్నాను. గ్రామ పంచాయతీ కానీ ఏది కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, జాతర ఎప్పుడు వస్తుంది, దానికన్నా ఫండ్స్ కానీ ఇవన్నీ చేసే బాధ్యత నేను తీసుకొని చేద్దామని ఆలోచిస్తున్నాను. జనాలకు మాత్రం ఎప్పటికీ వెన్నంటి ఏ ఆపద సంపద వచ్చినా చేసుకుందామని ఆలోచన.
అగ్ర పంచాయతీని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాం.
అగ్రంపహాడ్ గ్రామ పంచాయతీ ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని ఆలోచన. మా గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, పేరు పేరున తెలుపుకుంటున్నాను.